Welcome to M J Health Talks. ఇప్పటి వరకు మనము బేబీకి తల్లిపాల వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటి, ఆ తర్వాత తల్లికి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అండ్ బేబీకి పాలు ఎన్ని గంటలకు ఒకసారి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్న దాని గురించి డిస్కస్ చేసాము. ఎలాంటి అపోహలు కూడా ఉన్నాయి అన్న దాని గురించి నిన్న మనం డిస్కస్ చేసాము. ఈరోజు మనము పాలు తక్కువగా రావడానికి కారణాలు ఏమిటి అండ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి పాలు పెరుగుతాయి అన్న దాని గురించి డిస్కస్ చేద్దాము. సో యూజువల్గా పాలు తక్కువగా రావడానికి కారణం ఏంటంటే మెయిన్ ప్రధాన కారణం వచ్చేసి స్ట్రెస్ అండి. ఏదైనా టెన్షన్స్ పడినా కానీ, నిద్ర సరిగ్గా లేకపోయినా కానీ, లేకపోతే స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నా, వర్క్ స్ట్రెస్ కానీ ఇంకేదైనా స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నా కూడా పాలు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తప్పుగా ల్యాచింగ్ చేస్తే, అంటే ల్యాచింగ్ అన్నది ఎలా అన్నది మనం ప్రీవియస్ వీడియోస్లో చూసాము. ఒకవేళ ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి చూడండి. సో ఎప్పుడైతే తప్పుగా ల్యాచింగ్ చేస్తామో, అంటే బేబీని సరిగ్గా పా రొమ్ముకి దగ్గర చెయ్యమో, అప్పుడు కూడా పాలు తక్కువగా వచ్చే కారణం అవుతుంది. అప్పుడప్పుడు మాత్రమే ఫీడింగ్ చేయడం, అంటే కరెక్ట్గా రెండు గంటలకు ఒకసారి రెండు గంటలకు ఒకసారి ఫీడింగ్ చేయకుండా ఎప్పుడైతే బేబీ ఏడ్చిందో అప్పుడు ఫీడ్ చేయడము, ఆ చేసినప్పుడు కూడా ఒక ఐదు నిమిషాలు జస్ట్ అలా చేసి పక్కకి వెళ్ళిపోవడము, ఇలాంటివి చేస్తే కూడా పాలు రావడం అన్నది తగ్గుతుంది. ఆ తర్వాత డీహైడ్రేషన్, వాటర్ మీరు తక్కువగా తీసుకున్నప్పుడు, అంటే మీరు సరిగ్గా కేర్ తీసుకోకుండా మీరు వాటర్ తక్కువగా తీసుకున్నప్పుడు కూడా పాలు తక్కువగా వచ్చే కారణం అవుతుంది. తరువాత తల్లి పోషకాహారం తీసుకోకపోతే, ఇప్పుడు చాలామంది అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ పత్యాలని అవని ఇవని చేస్తుంటారండి. సో ఆ పత్యాలు చేయడం వల్ల ఏమవుతుంది, సరిగ్గా పోషకాహారం ఏదైతే మనం తీసుకోవాలో అది తీసుకోకుండా పోతుంది. దానివల్ల తక్కువ పాలు జనరేట్ అయ్యే అవకాశం ఉంది. సో మనము పాలు పెరగడానికి ఎలాంటి టిప్స్ అయితే మనం యూజ్ చేయొచ్చు. సో ఫుడ్డే కాకుండా సహజంగా న్యాచురల్గా పాలు పెరగడానికి ట్యాబ్లెట్సే కాకుండా ఫుడ్ కాకుండా మనం చేయాల్సిన పద్ధతులు ఏంటి అంటే తరచుగా బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ ఉండాలి. అంటే రెగ్యులర్ టైమింగ్స్లో మనము బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది ఇస్తూ ఉండాలి. ఆ తర్వాత ల్యాచింగ్ పద్ధతి కరెక్ట్గా ఫాలో ల్యాచింగ్ పద్ధతి కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఆ తర్వాత బ్రెస్ట్ని పూర్తిగా ఎంటీ చేయాలి. ఎప్పుడైతే మీకు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో బ్రెస్ట్ అంతా మొత్తం ఎంటీ అయ్యేదాకా ఉంచాలండి. కొంతమంది ఏం చేస్తారు, ఒక ఐదు నిమిషాలు పట్టించేసి తీసేస్తారు. అలా కాకుండా మొత్తం మీకు తెలుస్తుంది బ్రెస్ట్ ఖాళీ అయినట్టు. అలా ఖాళీ అయిన తర్వాత మాత్రమే మీరు తీయాలి. తగినన్ని నీళ్లు తాగాలి ఖచ్చితంగా. వాటర్, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలాంటివన్నీ ఎక్కువగా రిపీటెడ్గా తీసుకుంటూ ఉండాలి. బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఓన్లీ పచ్చిగా కూరలు లేకపోతే పత్యం కూరలు తీసుకోవడము ఇలాంటివి కాకుండా మంచి వెజ్జీస్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. శనగపప్పు, వంకాయ ఆపరేషన్ అయిన వాళ్ళైతే అలాంటివి తీసుకుంటే కొంచెం పసు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో శనగపప్పు, వంకాయ తప్ప మిగతావన్నీ మీరు ఒక ఖచ్చితమైన బ్యాలెన్స్డ్ డైట్లో తీసుకోవాలి. ప్రోటీన్ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్ తీసుకోవాలి, ఫ్యాట్స్ తీసుకోవాలి, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలి.
సో పాలు పెరగడానికి మనకు ఉపయోగపడే ఆహార పదార్థాలు ఏమిటి? పపాయ, పండు బొప్పాయి అన్నది చాలా హెల్త్కి చాలా మంచిది అండ్ మిల్క్ జనరేట్ చేసే కెపాసిటీ అయితే దానికి ఉంది. తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి కూడా మనకి చాలా ఎక్కువ హెల్ప్ చేస్తుంది. ఆ తర్వాత అల్లం. ఇవి యూజువల్గా మనము అల్లం వెల్లుల్లి అన్నది మనం బాలింతలకు ఇవ్వము. ఎందుకు అని అంటే మసాలాలు తినకూడదు అని చెప్పి బాగా పత్తి పత్యం కూరలని, బాగా పల్చటి కూరలు, చప్పటి కూరలు పెడుతూ ఉంటాము. కానీ అల్లం అండ్ వెల్లుల్లి ఈ రెండు పాలు పెరగడానికి బాగా ఉపయోగపడతాయి. తరువాత జీలకర్ర, జీలకర్ర నీళ్ళల్లో నానబెట్టుకొని ఆ జీలకర్ర నీళ్లు తాగొచ్చు. తర్వాత మెంతులు, మెంతులు అన్నది మనం ఎలా వాడతాము అని అంటే మెంతుల్ని నైట్ నీళ్ళలో నానబెట్టేసి మార్నింగ్ లేవగానే ఆ నీళ్లు తాగేయాలి. సో మెంతుల నీళ్లు చాలా చాలా హెల్ప్ చేస్తాయండి మీకు పాలు పెరగడానికి. ఆ తరువాత వచ్చేది నువ్వులు. తెల్ల నువ్వులతో లడ్డూ చేసుకోవచ్చు బెల్లంతో కలుపుకొని. సో నువ్వుల వల్ల కూడా మీకు పాలన్నది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మంచినీళ్ళు. సో మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రూట్స్లో వచ్చేసి పండు బొప్పాయి కానీ, వాటర్ మిలన్ కానీ, వెల్లుల్లి, అల్లం ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీకు పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇదండి మనం పాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఎందులో ఉంది అన్నది మనం తెలుసుకున్నాము. రేపటి వీడియోలో మనము బ్రెస్ట్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, అలాంటి టైంలో మనము పాలు ఇవ్వచ్చా లేదా అన్న దాని గురించి మనం తెలుసుకుందాము. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.